Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు, శుభాలు, దైవాశిస్సులు. ఒక నెల క్రిందట కొన్ని విషయాలు నేను మాట్లాడాను. అన్న కరుణాకర్ సుగుణ గురించి కొన్ని విషయాలు నేను మాట్లాడాను. అంటే యేసు ప్రభు ఒక వ్యక్తిత్వాన్ని, యేసు ప్రభు చెప్పినట్లు యోహాను సువార్తలో నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవరునూ పరలోకం రారని చెప్పాడు కదా. యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని గురించి తనకి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్న కరుణాకర్ సుగుణ నెల కింద నేను మాట్లాడాను. అన్నా, మీ గ్రంథంలో ఉన్న సత్యాన్ని మీరు బోధించండి, అర్థమైందా? మీ గ్రంథంలో యథార్థమైన మనసుతో మీరు చదివి దాంట్లో ఏముందో మీరు ప్రజలకు బోధించండి, మాట్లాడండి అంటే ఇంతవరకు మాట్లాడలేదు. ఎందువలన మాట్లాడలేదంటే నేను ఒక మాట చెప్తాను. వాళ్ళు బైబిల్ గ్రంథాన్ని దూషించి, పాస్టర్లను దూషించి, అర్థమైందా? ఇప్పుడు ఎవరో దేవుని చేతిలో బహుబలంగా వాడబడుతున్నాడో పెద్ద దైవజనుడిని చూసుకొని, అర్థమైందా, వాళ్ళ వీడియోలు కొన్ని మాట్లాడి, తర్వాత ఈ దైవజనుడు కాకుండా ఇంకో దైవజనుడిని తీసుకొని వాళ్ళ సాక్ష్యాల గురించి మాట్లాడి యూట్యూబ్ సంపాదన మీద ఆశపడని వ్యక్తులు వాళ్ళు. అందుకని వాళ్ళు వాళ్ళ గ్రంథాలు ఉన్న సత్యాన్ని మాత్రం బోధించరు. ఎందుకంటే వాళ్ళ సత్యం లేదు అక్కడ బోధించడానికి కూడా. ఒకసారి ఆలోచించాలి. నేను అంటాను, యేసు ప్రభు గురించి బైబిలు స్పష్టంగా చెప్పింది, సృష్టికర్త అయినవాడు యేసు మాత్రమే నిజమైన దేవుడు అని. హల్లెలూయా. సృష్టికర్త ఒకడే ఉంటాడు, దేవుడు ఒకడే ఉంటాడు. దేవుళ్ళు అనరు, అర్థమైందా? సూర్యుళ్ళు అనరు, సూర్యుడు అంటారు. చంద్రుళ్ళు అనరు, చంద్రుడు అంటాడు. అర్థమైందా? ఒకసారి ఆలోచించండి. కరుణాకర్ సుగుణాకే సపోర్ట్ చేసి మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళ గ్రంథాల్లో ఉన్న వాటిని వాళ్ళు సత్యం చెప్పమంటే వాళ్ళు చెప్పట్లేదు. కానీ ఫాలో అవుతున్న వాళ్ళు ఒకసారి ఆలోచించారా? ఒకసారి ఆలోచించారా? ఎప్పుడు బైబిల్ గ్రంథాన్ని దూషిస్తూ దైవజనుల యొక్క సాక్ష్యాన్ని తప్పుపడుతూ తను మాట్లాడుకుంటూ తిరిగాడు ఇన్ని దినాలు కూడా. ఇప్పటి వరకు కూడా ఇంకో మా గ్రంథాలు ఎలా ఉంది, మా గ్రంథాలు ఎలా ఉందని వాళ్ళు బోధించలేదు. ఒకసారి ఆలోచించాలి. కరుణాకర్ సుగుణ నువ్వు సూపర్ అన్న, శివశక్తి భవిష్యత్ ఏంటని కొన్ని రోజుల కిందట ఒక వీడియో తీశాడు. ఆ వీడియోలో షాలేమన్న ఫోటో పెట్టుకొని మాట్లాడుతున్నాడు. ఇన్ని వ్యూస్ వచ్చినాయి, ఎంతమంది చూశారు, ఎంత వాచ్ టైం వచ్చింది చూసారా? క్రైస్తవులను దూషిస్తా, యేసు ప్రభువులను దూషిస్తా, నేను ఎలా డబ్బు సంపాదిస్తున్నానో అని తను మాట్లాడే మాటలు మీరు విన్నారు. ఇప్పటికైనా నా ప్రియమైన ఐదవ సహోదరులు ఆలోచించలేకపోతున్నారు.
ఎందుకు? వాళ్ళ గ్రంథాల్లో ఉన్న సత్యాన్ని బోధించి ప్రజలకు వినిపించినట్లయితే ఎవరో చూడరు. ఎందుకు? అలాంటి మార్గం కాదు తను ఎంచుకుంది. తను ఎంచుకున్న మార్గం ఏంటంటే బైబిల్ గ్రంథాన్ని దూషించి డబ్బు సంపాదించడమే ధ్యేయంగా పెట్టుకొని తను జీవిస్తున్నాడు, జీవితాన్ని అలా కొనసాగిస్తున్నాడు. లలిత్ కుమార్ కానీ, రాధా మనోహర్ దాస్ కానీ ఎవరైనా సరే బైబిల్ గ్రంథాన్ని దూషించి వాళ్ళ జీవితాన్ని అలా పబ్బం గడపడానికి ఇప్పుడు దాకా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. అర్థమైందా? నా తండ్రి నా యేసయ్య తలుచుకుంటే ఒక్క రోజు చాలు, ఒక్క రోజు వాళ్ళ జీవితాలు మలుపు తిరగటానికి. ఏ బైబిల్ గ్రంథాన్ని అయితే దూషించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో అదే బైబిల్ గ్రంథాన్ని నెత్తిని పెట్టుకుని బోధించే రోజులు వస్తాయి మీకు. Praise lord. నా దేవుడు చేయగలడన్నా. దూషించు, ఎన్నాళ్ళు దూషిస్తావు? నువ్వు సేవకుల్ని ఫోటోలు అడ్డం పెట్టుకొని సేవకుల గురించి మాట్లాడి సంపాదించుకో, ఎన్నాళ్ళు సంపాదించుకుంటావు? అర్థమైందా? ఆలోచించండి. నువ్వు మాలో సత్యం ఉంది, మాలో సత్యం ఉంది, వాళ్ళ సాక్ష్యాలు చూడు, వీళ్ళ సాక్ష్యాలు చూడు అని నువ్వు మాట్లాడుకుంటున్నావు. నీకు అర్థం అవట్లా. దైవజనులైనా అనేక మంది ఇంకా సిద్ధపడుతున్నారు దేవుని కొరకు, ఇంకా అనేక మంది ముందుకు వస్తున్నారు దేవుని సేవ చేయాలని. ఈ ప్రతి ఒక్క విషయంలో మీరు ఆలోచిస్తారని నమ్ముతూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you.